ఏ సంగతుల్లో బాధపడ్డారు? ఒకసారి ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనం చూడండి. ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనం.
నోవాహు ఐదు వందల ఏండ్ల గలవాడై
నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై సేమును హామును యాపేతును కనెను.
షేమును హామును యాపెతును కనెను. నరుడు భూమి మీద విస్తరింప
ఎంతమందిని కన్నాడట? ముగ్గురిని. సేము, హాము, యాపేతు. ఈ ముగ్గురిని ఎప్పుడు కన్నాడట? ఐదు వందల సంవత్సరంలో కన్నా. అంటే సుమారు నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళకి ఎవరు లేరు చెప్పండి. బయటికి వెళ్ళి చూడండి, పిల్లలు లేని వాళ్ళు ఎంత ఏడుస్తారు. బయటికి వెళ్ళి చూడండి, పిల్లలు లేకపోతే ఎంత ఎంత బాధపడతారో. క్రీస్తు పూర్వమైన క్రీస్తు శకమైన పిల్లలు లేని దంపతుల్ని ఎలా చూస్తారు చెప్పనా? దేవుని కృపలు ఎదురేలకే అంటారు. పిల్లలు లేని దంపతుల్ని బయట ఉన్నవారు ఎలా చూస్తారు చెప్పనా? అరే ఏం జీవితాలులా, ఒంటరి జీవితాలు వీళ్ళవే అంటారు. బయట పిల్లలు లేని వారిని ఎలా చూస్తారు తెలుసా? అరే ఇలా కనీసం దేవుని యొక్క కృప కానీ దయ కానీ అసలు వీళ్ళకి భక్తి లేదురా, ఆ భక్తి లేదు కనుకే వీళ్ళకి దేవుడు బిడ్డల్ని ఇవ్వట్లేదురా అని చూస్తారు. క్రీస్తు పూర్వం ఇంకా ఎక్కువ పిల్లలు లేని తల్లిదండ్రుల్ని, గొడ్రాల్ని చాలా ఘోరంగా అవమానించేవారు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలు పిల్లలు లేట్ అయితేనే అత్తింటి కుటుంబం అమ్మింటి కుటుంబం ఎలా చూస్తారండి? పైనుంచి కిందకు చూస్తారు. ఏటే అందరు పిల్లలు కట్టున్నారు, పిల్లలు కన్నావు గొడ్రాలుగా. పైపచ్చికి అత్తింటోళ్ళు ఏమంటారు చెప్పనా? ఒక కాయ లేదు పువ్వు లేదు, అనవసరంగా నిన్ను చేసుకున్నా దేన్నన్నా చేస్తే మా కుటుంబానికి చెప్పండి, ఇద్దరు పిల్లలైనా కదా నిన్ను చేసుకున్నావేంటని ఎన్ని మాటలు అంటారు. టైం వచ్చినప్పుడల్లా అంటారు, ఎక్కడికైనా పోయినప్పుడల్లా అంటారు. ఆ రోజుల్లో ఇంకా ఎక్కువ. క్రీస్తు పూర్వం ఇలాంటి గొడవలు ఎక్కువ ఉన్నాయంటే మీరు చూడండి, అక్కడ అన్న, ఆ అన్నాకు ఆపోజిట్గా ఉంటుంది, ఆవిడ పేరు ఏం పేరు? పెనిన్నా. వాళ్ళిద్దరు గొడవ వచ్చినప్పుడు ఇంక ఏ పాయింట్స్ లేవని ఆ పెనిన్నా ఏ పాయింట్ తెర మీద తీసుకొచ్చింది చెప్పండి? నువ్వు గొడ్రాలువి అంతే. మీరు ఎప్పుడు మీరు గమనించండి, ఆ రోజుల్లో పిల్లలు లేరన్న సంగతిని చాలా అవమానంగా చూస్తారు. ఈ రోజుల్లో కూడా పిల్లలు లేకపోతే అవమానంగా చూస్తారు. విశాల దృక్కోణం లేదు ఆ రోజు ఈ రోజు కూడా. మీరు గమనించండి, నోవహు కుటుంబం ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలు కాదు, ఏకంగా చెప్పండి నాలుగు వందల సంవత్సరాలు ఖచ్చితంగా వీళ్ళ పిల్లల కోసం బాధపడి ఉంటారో ఉండరు చెప్పండి? ఖచ్చితంగా బాధపడు. నాలుగు వందల సంవత్సరాలు వీళ్ళు దేవుని కోసం బాధపడ్డారు, మరో పక్కన పిల్లలు బాధపడ్డారు. ఇప్పుడు గమనించండి, పిల్లలు పుట్టాలంటే క్రీస్తు పూర్వం ఎక్కువ నమ్మకం ఏంటంటే దేవుడిస్తేనే చెప్పండి పిల్లలు పుడతారు, దేవుడు అనుగ్రహం ఉంటేనే పిల్లలు పుడతారు. ఇప్పుడు దేవుడు అనుగ్రహం ఉంటేనే పిల్లలు పుడతారు అని నమ్మకం ఉన్నప్పుడు ఏ దేవుని అనుగ్రహం నాలుగు వందల సంవత్సరాలు లేదని లోకం కోడే కూస్తుందో, ఇప్పుడు అదే దేవుడు వచ్చి ఏమంటున్నాడు చెప్పండి?
మిమ్మల్ని ఎంపిక చేస్తున్నానని మాట్లాడుతున్నాడు. ఏ నాలుగు వందల సంవత్సరాలు అయితే వాళ్ళకి నిశ్శబ్దంగా అలా వదిలేశాడో, ఏ నాలుగు వందల సంవత్సరాలు అయితే వాళ్ళని చాలా అవమానాల్లో దేవుడు అలా వదిలేశాడో, ఆ నాలుగు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళ దేవుడు ఒక ప్రాజెక్ట్ అప్పగిస్తున్నాడు వాళ్ళకి. మరో విచిత్రమైన మాట చెప్తాను వినండి. నాలుగు వందల సంవత్సరాలు ఏ దేవుడినైతే ఏం జరగకపోయినా నమ్మారో, నాలుగు వందల సంవత్సరాలు ఏ దేవుని కృప అయితే వాళ్ళు పొందుకోలేకపోయారో, ఏ నాలుగు వందల సంవత్సరాలు అయితే వాళ్ళకి సమాధానం లేకుండా ఏ దేవుని వలన దూరం పెరిగిందో, ఆ దేవుణ్ణి నమ్ముకుంటూ రోజు రోజుకి దగ్గర జరిగి ఎంత శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, నష్టాలు జరిగినా, ప్రభువా మాకు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా నీకెప్పుడు మేము తల దించుతూనే చెప్పండి ఉంటాం. అది కపుల్స్ అంటే గుర్తుపెట్టుకో. పిల్లల్ని ఇస్తే ఒకలాగా, పిల్లల్ని ఇవ్వకపోతే ఒకలాగా, కలిసి వస్తే ఒకలాగా, కలిసి రాకపోతే ఒకలా, జరిగితే ఒకలాగా, జరగకపోతే ఒకలాగా కాదు. ఏమి జరిగినా నా ఫ్యామిలీ మాత్రం నిన్ను ఎప్పుడు వర్షిప్ చేస్తూనే ఉంటుంది my lord అని చెప్పాలి. నాకేం జరిగినా జరగకపోయినా, నాకు అనుకున్నట్టు పరిస్థితులు జరిగినా జరగకపోయినా నిన్ను ఆరాధించడంలో ఎనుదిరిగి చూడనగాక చెప్పండి చూడండి. ఈ కమిట్మెంట్ నా ఊహకు ఉందట. అంతే. ఎప్పుడైతే ఇలాంటి కమిట్మెంట్ ఉన్నా నాలుగు వందల సంవత్సరాలు ఎదురు చూశాడు. ప్రత్యేకమైన వారికి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రత్యేకమైన వారికి ఒకవేళ లైవ్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే, పిల్లలు లేని వారు ఎవరైనా ఉంటే మీకోసం నేను చెప్తున్నాను, ప్రత్యేకమైన దంపతులకు ఎప్పుడు పిల్లలు ఒక అడుగు ఆలస్యం అవుతారు. నీ టెన్షన్ అయిపోకండి, మీకు వజ్రాలు పుడతారు. మళ్ళీ చెప్తున్నాను, మీరేం టెన్షన్ అయిపోకండి. ప్రత్యేకం అవుతుందంటే మా అత్త ఎలాగంటుంది, మా అక్క ఎలాగంటుంది, మా అమ్మ ఎలాగంటుంది, మా ఎదురింటి ఆంటీ ఎలాగంటుంది, పొరుగింటి పొల్ల ఎలాగన్నాడు, పక్కింటి పలానోడు ఎలాగన్నాడు, వదిలేయండి. ఎవడెన్నన్నా వదిలేయండి. మీరు వెయిట్ వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. ఎదురు చూడలో గొప్పతనం ఉంటుంది. ఒక మాట అయితే చెప్పండి, వన్ డే దేవుడు నాకు ఏదో గొప్ప కార్యము చేయబోతున్నాడు. ప్రస్తుతానికి ఈ పరిస్థితులు నాకు అర్థం కావట్లేదు, వాటికి ఎలా ఆన్సర్ చేయాలో కూడా నాకు తెలియదు, వీటిని ఎలా ఫేస్ చేయాలో కూడా నాకు అర్థం కాదు. కానీ వన్ డే నేను ఖచ్చితంగా అన్నిటికీ సమాధానం చండి చెప్పగలిగే స్థితిగతుల్లోకి దేవుడు నన్ను పెడతాడని మీ నోటంటా విశ్వాసపు మాటలు రావాలి. ఈ లోపల మీరు కంగారు అయిపోయి అక్కడికి వెళ్ళకపోయా అన్నారంట. ఎక్కడికి అన్నారు. అదే అక్కడికి వెళ్ళండి, రాయి మీద రాయి ఎడితే పుడతారన్నారంట అన్నారు. రాయి ఎట్టెత్తడు అలాంటి పని చేశారంటే, రాయి మీద రాయి ఎట్టండి, రాయిని ఉయ్యాలి సోపండి. నేను అడుగుతున్నాను, పిల్లలు పుట్టాలి, ఎలా పుట్టాలనేది మన చేతిలో ఉన్నది గుర్తుపెట్టుకోండి. పిల్లలు ఎవరికి ఎవరు ఎలా పుట్టాలనేది ఎవరు నిర్ణయిస్తారు చెప్పండి? అది అది గుర్తు గుర్తుపెట్టుకోండి. అంతేగాని రాయి మీద రాయి పెట్టాలి, రాయిని ఉయ్యాలి లోపాలంటే నిన్ను ఊపేస్తాడు నలుగురు భుజాల మీద ఎట్టి, గుర్తుపెట్టుకో. ఆడు పిచ్చి పనులు చేయకండి. అందుకే నోవహుకు ఎదురు చూశాడు. ఎప్పుడైనా వాళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్ ఇలా జరిగిందని బైబిల్ రికార్డ్స్లో లేవండి. దేవా ఇంకెప్పుడు ఇస్తా ప్రభువా పిల్లల్ని?
ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అయిపోతుంది, ఇంక ఇవ్వా మాకు పిల్లల్ని. ఎప్పుడన్నా అలాంటి ప్రేయర్స్ వాళ్ళు చేసినట్టు మనకు కనబడుతుందా? ఇస్తాడు, ఇప్పుడు కాకపోతే రేపు ఇస్తాడు, రేపు కాకపోతే తర్వాత ఇస్తాడు, లేకపోతే ఇవ్వడం మానేస్తాడు, ఆయనకు నచ్చినప్పుడు ఇస్తాడు. వాళ్ళ మౌనం వెనకాల వాళ్ళ దేవుడి పట్ల వాళ్ళకున్న నమ్మకం చూడండి ఎంత బాగుందో. అనుకున్నట్టుగా ఇచ్చాడు ఐదు వందల సంవత్సరాలకి. ఇచ్చినప్పుడు ఏం చేశారు? ఆ ఇచ్చినప్పుడు ఏం చేశారంటే ఆ ఐదుగురు ఆ ఐదు వందల సంవత్సరాల తర్వాత ఆ కొడుకులకి ఎవరైతే ఉన్నారో ఆ కొడుకులు దేవుని నిర్మాణంలో క్రియాశీలకంగా పనిచేశారు. అరే వెళ్ళరండ్రా అన్నాడంట. వాళ్ళ డాడీ చెప్తున్నాడు, అరే పెద్దోడా, అరే చిన్నోడా, అరే ఇంకా చివరోడా, ఇలా రారా అన్నాడు. ఏం డాడీ అని అడిగారు. ఏమి లేదు, దేవుడు మనకి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చాడురా. ఆ ప్రాజెక్ట్ ఏం కాదు, ఇల్లు కట్టే ప్రాజెక్ట్ కాదు, ప్యాలెస్లు కట్టే ప్రాజెక్ట్ కాదు, ఇవన్నా త్వరగా కట్టేస్తాం, కానీ వంద సంవత్సరాలు కట్టే ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు. ఆ వంద సంవత్సరాలు కట్టే ప్రాజెక్ట్ ఏంటంటే ఒక వాడ కట్టాలి. అప్పటికే కొత్తగా పెళ్ళయింది ఎవరికి? వాళ్ళకి కొత్తగా పెళ్ళైన వాళ్ళు వైరాగ్యం ఎలా ఉంటుందండి? అదలా ఉంటుందిలేండి, బ్రేక్లో అడగండి చెప్తాను. ఎలా ఉంటుంది? బీచ్లకు పోతారు, పార్కులకు పోతారు, రకరకాలు పోతారు, ఎన్నో విషయాలు ఉంటాయి. వాళ్ళకి ఆ టైంలో ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి దేవుని వైరాగ్యం తక్కువ ఉంటుంది. అలాంటి టైంలో మీరు చూడండి, అలాంటి టైంలో దేవుడు ప్రాజెక్ట్ని సీరియస్గా తీసుకుంటున్నారంటే ఈ అబ్బాయిలు. వాళ్ళ నాన్నగారు చెప్తున్నారు ఏమనంటే, మనం వాడ కట్టాలంటే, అలాగే డాడీ, దేవుని పని కన్నా సౌందర్యం మనకి ఇంకేముంది చెప్పండి? దేవుని పని కన్నా సౌందర్యం ఏముంది? ఆ పిల్లలు ఆ టైం లైన్లో వాళ్ళు ఇస్తున్నప్పుడు చూడండి, తండ్రి యొక్క మాటను జవదాటకుండా ఈ తండ్రి చెప్తున్న మాట ఈ తండ్రి కాదు, ఈ తండ్రికి చెప్పండి ఆ తండ్రి కూడా చెప్పాడని ఎంత నమ్మకాన్ని వాళ్ళు సలుపుతున్నారు చూడండి. వాళ్ళ నాన్నగారి మాటని భుజాల మీద వేసుకున్నారట, నాన్న బాధ్యతను తెర మీద తెచ్చారట. మరొక విషయం ఏంటి చెప్పినా, అసలు నెక్స్ట్ జనరేషన్ ఫామ్ అయితే ఆ జనరేషన్ ఫామ్ అయ్యే ప్రాజెక్ట్ ఎవరి చేతి ఉంటుందో తెలుసా? మీ ముగ్గురి చేతుల్లోనే ఉంటుందిరా. ప్రపంచమంతా అంతమైపోద్ది. మళ్ళా కొత్త తరం రావాలి అంటే ఆ తరానికి నాంది పలికే నాయకులు ఎవరో తెలుసా? సేము నువ్వే, హాము నువ్వే, ఎపెతు నువ్వే, మీ ముగ్గురే మీ ముగ్గురే నెక్స్ట్ తరానికి నాయకులు కాబోతున్నారు. ఇది దేవుడు చెబుతున్నాడంటే దేవుడు చెబుతున్నాడు. ఆ దేవుడు చెప్పింది బలంగా నమ్ముతున్నారంటే బలంగా నమ్ముతున్నారు. మరో మాట గమనించండి, కొత్తగా పెళ్ళయిందో లేకపోతే లాంగ్ టైం అయిందో మొత్తం మీద మొత్తం మీద ఏదైతేనో పిల్లలు పుట్టే వరకు కొత్తే. ఆ పిల్లలు పుట్టే వరకు వాళ్ళకి ముచ్చటే. ఆ పిల్లలు పుట్టే వరకు ఆ దంపతులకి ఎప్పుడు ఆ ప్రేమానురాగాలు వైరాగ్యం ఉంటూనే ఉంటుంది. మీరు గమనించండి, వీళ్ళిద్దరికి ఎవరైతే ఉన్నారో ఈ దంపతులు మూడు జంటలు ఉన్నాయిగా, ఈ మూడు జంటలు సేము హాము యాపెతు ఏదైతే ఉన్నారో ఈ మూడు జంటలకి వీళ్ళకి పిల్లలు పుట్టలేదంట. ఎందుకు పిల్లలు పుట్టలేదు?
ఎందుకు పిల్లలు పుట్టలేదంటే వీళ్ళకి పెద్ద ప్రాజెక్ట్ ఉంది. ఈ పిల్లలు పుట్టే ప్రాజెక్ట్ బాగా ఉండండి. ఇప్పుడు ఈ ప్రాజెక్టులో ఈ పిల్లలు పుడితే ఇప్పుడు ఏమవుతుంది చెప్పండి? కార్యక్రమం డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే ఇప్పుడు వీళ్ళ మీద కేంద్రికం కాకుండా దేవుడు తీసుకున్న నిర్ణయం, జలప్రలయం వచ్చి పోయే వరకు, అంటే కొన్ని వందల సంవత్సరాలు మీరు గమనించండి, జలప్రలయం వచ్చి పోయే వరకు ఎవరికి బిడ్డలు చెప్పండి? సేమ్ హాము బిడ్డలకు పుట్టలేదు. ఇప్పుడు చెప్పండి, ఇంట్లో అత్తయ్య గారు ఉన్నారుగా, మర్చిపోద్దు ఈరోజు మదర్స్ డే అని. ఇంట్లో అత్తయ్య గారు ఉన్నారు, అత్తయ్య గారి పేరేంటి చెప్పండి? ఉండదు, అంత సీరియస్గా చూడకండి, పేరే ఉండదు. నోవహు భార్య అంతే. ఆ నోవహు భార్య ఏమని చెప్పుంటుంది? పిల్లలు లేరని బాధపడకండి అమ్మా, పిల్లలు లేరని ఇబ్బంది పడకండి. మీ అత్తయ్యనైనా నాకు ఎన్ని సంవత్సరాలు లేరో తెలుసా చెప్పండి? నాలుగు వందల సంవత్సరాలు పిల్లలు లేరు. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల సంవత్సరాలు. మనం అనుకుంటాం పిల్లలు లేని తల్లి గొడ్రాలు ఎక్కువ కాలం బతికింది ఎవరంటే శారమ్మ అనుకుంటాం. శారమ్మ ఉన్నది తొంభై సంవత్సరాలే. బాగా వినండి, ఆ తొంభైకి ఇంకొక మూడు తొంభైలు కలిపితే చెప్పండి, ఆ రౌండ్ ఫేర్లు ఏం చేస్తే నాలుగు వందల సంవత్సరాలు ఎవరికి పిల్లలు లేరు. శారమ్మ కన్నా పెద్ద రికార్డు ఎవరిది చెప్పండి? నోవహు భార్య ఇది. ఖచ్చితంగా ఈ ధైర్యం ఎవరికి చెప్పుంటుంది చెప్పండి? ఖచ్చితంగా కోడలకు చెప్పింది. ఏమని చెప్పుంటుంది? అమ్మ బాధపడకండి, దేవుడు అనుకున్న సమయానికి ఖచ్చితంగా పిల్లల్ని ఇస్తాడు, అప్పటి వరకు వెయిట్ చేయండి, అప్పటి వరకు వెయిట్ చేయండి. నేను నాలుగు వందల సంవత్సరాలు ఎదురు చూశాను, మీరు కూడా ఎదురు చూడండి. దేవుడు తగిన సమయం అందు మనకి పిల్లల్ని అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా దేవుడు పిల్లల్ని అనుగ్రహిస్తాడు. ఆయన పిల్లల్ని అనుగ్రహించడమే కాదు, మన ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆ కుటుంబంలో నోవహు ఒక్కడే కాదు నీతిమంతుడు చెప్పండి, నోవహు భార్య నీతిమంతురాలు చెప్పండి, నోవహు కొడుకులు నీతిమంతులు చెప్పండి, నోవహు కోడళ్ళ నీతిమంతులు. అంటే అది నీతిమంతుల కుటుంబం, అంటే అది నీతిమంతుల కుటుంబం. అందుకే పేతురు గారు ఈ కుటుంబాన్ని డిక్లేర్ చేసి ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు?